Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో సౌలు కుటుంబంలోని యోనాతాను కుమారుడైన మెఫీబోషేతు గురించి క్లియర్గా చూద్దాము. మెఫీబోషేతు బెన్యామీనీయుల వంశం నుండి వచ్చినవాడు. మెఫీబోషేతుని మెరిబ్బయలు అని 1 దినవృత్తాంతములు 8వ అధ్యాయం 34 వచనంలో ప్రస్తావించారు. అలానే సౌలు మనమడు ఈ మెఫీబోషేతు. అయితే సౌలు అతని కుమారులు ఫిలిష్తీయులతో యుద్ధం చేయగా సౌలు అతని కుమారులు యుద్ధంలో ఓడిపోయారు. తర్వాత ఫిలిష్తీయుల చేతిలో చనిపోతారు. దావీదు రాజుగా పరిపాలిస్తున్న సమయంలో యోనాతాను చేసిన మేలును మర్చిపోలేదు. తన ప్రాణ స్నేహితుడు చేసిన మేలును బట్టి సౌలు కుటుంబంలో ఇంకా ఎవరైనా ఉన్నారా అని సౌలు కుటుంబానికి సేవకుడైన సిబా అనే వ్యక్తిని పిలిచి ఆరాధిస్తాడు. ఎందుకంటే యోనాతాను చాలాసార్లు దావీదుకు సహాయం చేశాడు. అలానే నిబంధన కూడా చేసుకున్నారు. నా సంతతి వారికి తోడుగా ఉంటే యెహోవా నీకు తోడుగా ఉంటాడు అని యోనాతాను దావీదు నిబంధన చేసుకున్నారు. అలానే దావీదు యోనాతాను చేసిన మేలును మర్చిపోకుండా దావీదు సౌలు కుటుంబంలో ఇంకా ఎవరైనా ఉన్నారా అని ఆరాధిస్తాడు. ఆరా తీయగా యోనాతానికి ఒక కుమారుడున్నాడని, అతని పేరు మెఫీబోషేతు అని తెలుస్తుంది. దీనికంటే ముందు ఫిలిష్తీయులతో సౌలు అతని కుమారులు యుద్ధం చేసే సమయంలో యోనాతాను కుమారుణ్ణి చంపేస్తారని 5 సంవత్సరాల వయసున్న మెఫీబోషేతుని వాని దాది ఎత్తుకొని పరిగెడుతుండగా వాడు పడి కుంటివాడయ్యాడు. అలా మంచిగా పుట్టి కుంటివాడయ్యాడు. ఇది 2 సమూయేలు 4వ అధ్యాయం 4వ వచనంలో కనిపిస్తుంది. ఇప్పుడు మెఫీబోషేతు కుంటివానిగా ఉన్నాడు. అయితే మెఫీబోషేతు తన ఆలన పాలన అనేది దూర ప్రాంతమైన లోదెబారు అనే ప్రాంతంలో అమ్మీయేలు కుమారుడైన మాకీరు ఇంట్లో తలదాచుకుంటాడు. ఇది 2 సమూయేలు 9వ అధ్యాయంలో కనిపిస్తుంది. రాజుల కాలంలో యుద్ధం జరిగే సమయంలో రాజు కుటుంబంలో పుట్టిన పిల్లల్ని కూడా చంపేవాళ్ళు. ఎందుకంటే రాజుల కుమారులు శేషం ఏది మిగలకుండా ఉండడానికి. ఎందుకంటే వారు పెరిగి పెద్దయిన తర్వాత పగ తీర్చుకుంటారని బతకనివ్వరు. అయితే సిబా అనే సౌలు సేవకుడు మెఫీబోషేతు ఎక్కడ ఉన్నాడో సమాచారం అందిస్తాడు. అలా రాజైన దావీదు లోదెబారు నుండి రాజనగరికి దావీదు దగ్గరికి రప్పిస్తాడు. అప్పుడు మెఫీబోషేతు కుంటివాడైనప్పటికీ దావీదు ఎదుట సాగిలపడి నమస్కారం చేస్తాడు. అప్పుడు దావీదు మెఫీబోషేతును నువ్వు భయపడకు భయపడకు అని ఎందుకన్నాడంటే, మెఫీబోషేతు సౌలు వంశంలో మిగిలిన చివరి వ్యక్తి. అలానే రాజు నన్ను చంపుతాడో ఏమో, అసలు రాజు నన్ను ఎందుకు పిలుచుంటాడు అని భయం భయంగా దావీదు దగ్గరకు వస్తాడు. అప్పుడు దావీదు చక్కని మాట చెప్పి మెఫీబోషేతులో ఉన్న భయాన్ని పోగొడతాడు. మెఫీబోషేతు యొక్క భయాన్ని పోగొట్టి, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజంగా నేను నీకు ఉపకారం చేస్తాను అని చెప్పి తన తాత సంపాదించిన భూమినంతా నీకు తిరిగి ఇప్పిస్తాను అని చెప్తాడు. అలానే నువ్వు సదాకాలం నా బల్ల యొద్దనే భోజనం చేస్తావు అని సెలవిస్తాడు. ఈ మాటలు విన్న మెఫీబోషేతు నమస్కరించి, రాజా, చచ్చిన కుక్కలాంటి వాడను నేను, అలాంటిది నువ్వు దయ చూపించడానికి నీ దాసుడనైన నేను ఎంతటి వాడను అని అంటాడు. అందుకు రాజైన దావీదు సౌలు సేవకుడైన సిబాను పిలిపించి, మెఫీబోషేతు అంగవైకల్యం కలవాడు కాబట్టి అంతా సరిగ్గా చూసుకోలేడని సిబాకు ఇలా చెప్తాడు. సౌలుకు అతని కుటుంబానికి కలిగినదంతా నీ యజమాని కుమారునికి అప్పగించాను. కాబట్టి నువ్వు, నీ కుమారులు, నీ దాసులు అతని కోసం ఈ భూమిని సాగుబడి చేసి నీ యజమానుని కుమారునికి భోజనంకై ఆహారం కలుగునట్లు నువ్వు దాని పంట తేవాలి. నీ యజమాని కుమారుడైన మెఫీబోషేతు ఎల్లప్పుడూ నా బల్ల యొద్ద భోజనం చేస్తాడని సెలవిస్తాడు. అయితే ఈ సిబాకు, సౌలు సేవకుడైన సిబాకు 15 మంది కుమారులు, 20 మంది దాసులు ఉన్నారు. అందుకు సిబా రాజుతో, నీ దాసుడికిచ్చిన ఆజ్ఞ చొప్పున చేస్తాను అని అంటాడు. అలా మెఫీబోషేతు రాజకుమారుల్లో ఒకడైనట్టుగా రాజు బల్ల దగ్గర భోజనం చేస్తుండేవాడు. మెఫీబోషేతుకి పెళ్ళైంది. అతని భార్య పేరు ప్రస్తావించబడలేదు గాని అతనికి మీకా అనే కుమారుడున్నాడు. మరియు సీబా ఇంటిలో కాపురమున్న వాళ్ళందరూ మెఫీబోషేతుకు దాసులుగా ఉన్నారు. అంటే మెఫీబోషేతు ఏం చెప్తే అది చేసేవాళ్ళు. అలా దావీదు యోనాతాను చేసిన సహాయాన్ని మర్చిపోకుండా మెఫీబోషేతును ఆదరించాడు. దావీదు అరణ్యానికి వెళ్లేంత వరకు మెఫీబోషేతు జీవితం అనేది సాఫీగా ఉండేది. కానీ అరణ్యంలో దావీదు ప్రయాణం చేస్తుండేవాడు. ఎందుకంటే అబ్షాలోము చంపేస్తాడని భయపడి కొండలలో లోయలలో ప్రయాణం చేస్తుండేవాడు. దావీదు అరణ్యంలో ప్రయాణం చేస్తుండగా మెఫీబోషేతు దాసుడైన సిబా రాజుకు ఆహారం, తన సేవకులకు ఆహారం తీసుకొని వస్తాడు. అప్పుడు మెఫీబోషేతు యెరూషలేములో ఉండేవాడు. సౌలు రాజ్యం తిరిగిస్తాడని, అక్కడే ఉంటాడని సిబా రాజుకు చెప్తాడు. అయితే దావీదు అబ్షాలోము యొక్క మరణ వార్త వింటాడు. దాని తర్వాత రాజు యెరూషలేముకి వస్తాడు. మెఫీబోషేతు రాజును దర్శిస్తాడు ఆ సమయంలో. అయితే ఈ వాక్యం అనేది 2 సమూయేలు 19వ అధ్యాయం 24 వచనంలో కనిపిస్తుంది. అప్పటికి అంటే దావీదు రాజు పారిపోయిన దగ్గర నుండి మెఫీబోషేతు బట్టలు ఉతుక్కోకుండా, గడ్డం కత్తిరించుకోకుండా, కాళ్ళు కడుక్కోకుండా ఉన్నాడు. అప్పుడు రాజు నాతో పాటు నువ్వెందుకు రాలేదని అడుగుతాడు. అందుకు మెఫీబోషేతు, నేను కుంటివాడను, అయినా నేను నీతో పాటే వద్దామని అనుకున్నా. గాడిదకు గంత కట్టి నీతో పాటు వద్దాం అని అనుకోగానే నా పనివాడు నన్ను మోసం చేశాడు. సిబా నీ దాసుడనైన నా గురించి నీతో అబద్ధం చెప్పాడు అని చెప్తాడు. అలానే నువ్వు దేవుని దూత వంటి వాడవు, నీ దృష్టికి ఏది అనుకూలంగా ఉంటే అది చేయమని చెప్తాడు. అందుకు దావీదు, నువ్వు సిబా భూమిని పంచుకోండి అని అంటాడు. అందుకు మెఫీబోషేతు, రాజా, నువ్వు తిరిగి క్షేమంగా వచ్చావు కనుక సిబా భూమంతా తీసుకోవచ్చు అని చెప్తాడు.
ఇక తర్వాత ఎక్కడా మెఫీబోషేతు గురించి కనిపించదు. మెఫీబోషేతు యొక్క వంశం గురించి 1వ దినవృత్తాంతములు 8వ అధ్యాయం 29 నుంచి కనిపిస్తుంది. ఇదండి మెఫీబోషేతు యొక్క జీవితం గురించి. మెఫీబోషేతు కుంటివాడైనప్పటికీ రాజకుమారుణ్ణి అని ఎప్పుడూ గర్వించలేదు. మెఫీబోషేతు రాజవంశం నుండి వచ్చిన వాడైనా ఎక్కడా గర్వించలేదు. అయితే దావీదు యోనాతాను చేసిన సహాయాన్ని మర్చిపోకుండా చేసిన మేలుకు ఆదరించాడనమాట.